ఎవరు మాట్లాడితే వాళ్ళని తిట్టుడు. నువ్వు మాట్లాడిన దాని గురించి మా క్రిషాంకు పోస్ట్ పెడితే వాస్తవం అది జెన్యున్ పోస్ట్ పెడితే దాని మీద కేసు చేసి నిన్ను ప్రశ్నించవద్దని చెప్పి జైల్లో పెట్టి వారం పది రోజులు. ఇక మా జ్యుడిషియరీని మనం ఏం కామెంట్ చేయొద్దు, అది కండిషన్ బెయిల్, రోజు పోయి సంతకం పెట్టాలి. అది ఏంది? అది సోషల్ మీడియా పోస్టుకు సంబంధించింది, దానికి కండిషన్ బెయిల్, రోజు పోయి స్టేషన్లో సంతకం పెట్టుడు. అరే రోజు పోవాలంటే నాకు ఇబ్బంది అవుతుంది, వారానికి ఒకసారి పోతారన్నా కనీసం దాన్ని పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి చేస్తే పోలీసు వాళ్ళు వేసిన కౌంటర్ ఏంటంటే, ఈయనకు వారం రోజులకు ఒకసారి సంతకం పెడతారు కదా, పొరపాటున మీరు కనుక దాన్ని సవరిస్తే ఈయన దేశం వదిలిపెట్టిపోతారట. ఏం వ్యవస్థ ఇది? అదే ఫేక్ న్యూస్ ప్రచారం చేయొచ్చు, నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తే నీకు కూడా వచ్చినాయి మరి నోటీసులు, మరి నువ్వు కూడా పోవాలి కదా జైలుకి పాటికి. మేము పెట్టింది ఫేక్ కాదు, జెన్యూన్. అంటే నేను ఎవడు ప్రశ్నించొద్దు, నీ గురించి ఎవడు మాట్లాడొద్దు, ఎక్కువ మాట్లాడితే జైల్లో పెడతాం. ఇంకా గట్టిగా ఒక పార్టీ కోసం పనిచేస్తే మన కొల్లాపూర్లో జరిగినట్టుగా సంఘటన హత్యా రాజకీయాలకు పాల్పడతాం. ఉండేనా గతంలో ఎప్పుడన్నా తెలంగాణ రాష్ట్రంలో హత్యా రాజకీయాలు పది సంవత్సరాలు చూపిస్తారా ఎప్పుడన్నా? చిన్న పొరపాటు ఏమరపాటు లేకుండా అభివృద్ధి సంక్షేమం మీద దృష్టి పెట్టుకొని మనం పోతే ఎవరైనా మాట్లాడి కొంచెం గట్టిగా ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు, కేసులు పెట్టుడు, బ్లాక్మెయిల్ చేసుడు, బెదిరించుడు. ఇంకా పీసీసీ ప్రెసిడెంట్ లెక్కనే ఇంకా ప్రతిపక్ష నాయకుడు చేసిన బ్లాక్మెయిలింగ్ పాలిటిక్స్ చేస్తుంది తప్ప నేను ముఖ్యమంత్రిని అయినా ఈ రాష్ట్రాన్ని నడిపించాల్సినటువంటి గురుతర బాధ్యత నా మీద ఉన్నది అనేటువంటి లక్ష్యంతోని ఇప్పుడున్న ముఖ్యమంత్రి పనిచేస్తున్నట్టు కనపడతలేదు. దయచేసి మీ ద్వారా మళ్ళా మా నల్గొండ ఉమ్మడి జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా విద్యావంతులకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఒక ఎన్నిక జరుగుతున్నప్పుడు ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు. ఈ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి గ్రాడ్యుయేట్ గారైనా కూడా పోటీ చేయొచ్చు డెమోక్రసీలో, దానికి ఇబ్బంది లేదు. కానీ ఓటు మాత్రం గ్రాడ్యుయేట్స్కి ఇచ్చారు. శాసనసభలో ఏదైనా ఒక సైడే నిర్ణయాలు తీసుకున్నా దాన్ని శాసన మండలిలో చర్చిస్తానికి పెద్ద సభ ఏర్పాటు చేసుకుంటాం. అందుకే దీంట్లో టీచర్ ఎమ్మెల్సీలు కానీ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎమ్మెల్సీలను తీసుకొని వచ్చి ఒక విద్యావంతులను కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తారు. అలాంటి విద్యావంతులు కూర్చోవాల్సినటువంటి చట్టసభలలో పర్టికులర్గా శాసన మండలి దాంట్లో చదువుకున్నటువంటి వ్యక్తిని పంపించడం ద్వారా లబ్ధి చేకూరుస్తాం. కాబట్టి హైదరాబాద్లో ఉన్నటువంటి ఓటర్లందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దయచేసి ఎల్లుండి జరిగేటువంటి ఈ శాసన మండలి ఓటింగ్లో అందరూ పార్టిసిపేట్ అయ్యి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డి గారికి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో, కేటీఆర్ గారి సహకారంతో వచ్చినటువంటి మా అభ్యర్థిని గెలిపించడం కోసం మీరందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి సహకరించాలని చెప్పేసి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.